హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. అలాగే దత్తస్వరూపులైన మన సాయి తండ్రి మనం కోరుకున్నవన్నీ మన జీవితంలో జరిగేట్లు మనల్ని అనుగ్రహించాలని, అలాగే బాబాగారు చూపినటువంటి మంచి మార్గంలో ఆ తండ్రి ఆశీస్సులతో మనమందరము నడవాలని బాబాగారి పాదాలనంటే మనస్ఫూర్తిగా మనందరి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. మరి ప్రతినిత్యము బాబాగారి సందేశాలను మంచి మంచి కథల రూపంలో మనం ఎన్నో తెలుసుకుంటున్నాం. ఈరోజు కూడా బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో చెప్పే ఈ మాటలను భక్తి శ్రద్ధలతో విని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. బాబాగారు చెప్పే ప్రతి మాట మన జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. బాబాగారిపైన మనకు ఉన్న నమ్మకం జీవితంలో కొత్త మార్పు కలుగుతుంది. సంతోషంగా ఉంటాము అనడంలో ఎటువంటి సందేహము లేదు. మనల్ని జీవితంలో ధైర్యంగా నడిపించగలిగేది సాయి వాక్కులే. అటువంటి మన సాయి తండ్రి మనకు చెప్పే వాక్కులను శ్రద్ధగా ఆలకిద్దాం. తల్లి, నీకు ఈ సత్యం తెలియాలి అని నేను నీతో ఈ మాటలను చెబుతున్నాను. మనుషులు వారికి అవసరం ఉన్నప్పుడు వారు అవసరానికి తగినట్లుగా మాట్లాడతారు. కానీ వారి హృదయంలోని ఆలోచన మాత్రం చాలా వేరుగా ఉంటుంది. కనుక నీ తండ్రిగా నీ మేలు కోరుకుంటూ నీకు ఒక హెచ్చరికను చేస్తున్నాను. నేను నీ పట్ల ఎప్పుడూ ప్రసన్నంగానే ఉంటాను. బాధతో నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు నీ కష్టం ఎలా తొలగించాలా అని నేను ఆలోచిస్తాను. నీ గురించే ప్రతిక్షణము మదన పడుతున్నాను. అందుకనే తల్లి, నీకు నా గురించిన ఒక సత్యాన్ని చెబుతున్నాను. అదేమిటో తెలుసా తల్లి? నేను ఎప్పుడు నా బిడ్డలను అవమానించను. అలాగే వారిపై నాకు సంపూర్ణమైన నమ్మకం కూడా ఉన్నది. వారి భక్తి విశ్వాసాలపైన కూడా నాకు ఎప్పుడు ఎటువంటి అపనమ్మకము లేదు.
అయితే బిడ్డ, ఇప్పుడు నువ్వు నన్ను ఒక మాట అడగాలనుకుంటున్నావు. ఆ మాట ఏమిటో కూడా చెప్తాను, జాగ్రత్తగా విను. సాయి, నేను మిమ్మల్ని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నాను. నా కష్టాన్ని కూడా మీరు దూరం చేయగలరు అని నేను ఎంతగానో నమ్ముతున్నాను కదా. అయినప్పటికీ నా కష్టం ఇంతవరకు నా నుంచి దూరం అవ్వలేదు ఎందుకు సాయి అని అడుగుతున్నావు కదా. తల్లి, నువ్వు నన్ను అడుగుతున్న ఈ ప్రశ్నకు నేను నీకు సమాధానం చెప్పబోతున్నాను. శ్రద్ధగా ఆలకించు. నువ్వు నన్ను ఏది కోరుకున్నా అది ఏదైనా సరే నేను నీకు దానిని తప్పకుండా ఇవ్వగలను. అయితే నువ్వు నీ జీవితమంతా సంతోషంగా ఉండేలా నువ్వు కోరుకున్న దానిలో మంచి దానిని నీకు ఇచ్చేందుకు నేను కొంత ఆలస్యం చేస్తున్నాను. నీకు నా పైన సంపూర్ణమైన నమ్మకం కనుక ఉన్నట్లయితే నీ జీవితంలో జరిగే మేలును చూసి నువ్వు తప్పకుండా సంతోషించగలవు. బిడ్డ, నీకు మేలు కలిగించడం కంటే నాకు వేరొక పని లేదు అనే విషయాన్ని సంపూర్ణమైన విశ్వాసంతో నమ్ము. నా బాబా నాకు మేలు చేస్తారు, సాయి నేను కోరుకున్నది అనుగ్రహిస్తారు అని సంపూర్ణమైన నమ్మకంతో ఉన్ననాడు నువ్వు కోరుకున్నది నిన్ను వచ్చి చేరుతుంది. బిడ్డ, నువ్వు కావాలి అని అడిగినది నీకు అందించే పూర్తి బాధ్యత కూడా నాదే అని తెలుసుకో తల్లి అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. బాబాగారిపైన మనకు ఉన్న నమ్మకానికి, భక్తి విశ్వాసాలకు బాబాగారు మనల్ని అనుగ్రహించి మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య అనుగ్రహం ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం గౌరీపురం అనే గ్రామంలో కేశవనాథుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. కేశవనాథుడు గొప్ప రామభక్తుడు. అతనికి నలుగురు ఆడపిల్లలు ఉంటారు. కేశవనాథుడు ఆ బిడ్డలను పోషించేందుకు యాచన చేసుకొని ఆ వచ్చిన వాటితోనే ఆశకు పోకుండా కుటుంబాన్ని గడుపుతూ ఉండేవాడు. అయితే కేశవనాథుడి నలుగురు కూతుళ్ళు కూడా చక్కటి అపురూప సౌందర్యవతులు. భార్యాభర్త ఆ బిడ్డలను చూసుకుంటూ ఎంతో సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అయితే కొన్నాళ్లకు కేశవనాథుడి పెద్ద కూతురుకి వివాహ వయస్సు వస్తుంది. కేశవనాథుడి భార్య ఎలాగైనా ఈ సంవత్సరం పెద్ద కుమార్తెకు వివాహం చెయ్యాలని, అందుకంటూ మనకు కొంత ధనం అవసరమవుతుందని కేశవనాథుడితో చెప్తుంది. కేశవనాథుడు కూడా ఆ విషయమై ఆలోచిస్తున్నానని, ధనం దాచేందుకు అతను కూడా ప్రయత్నిస్తున్నానని, కానీ మనకు కుటుంబం జరిగే ధనమే రావటం కష్టమని, అటువంటిది వివాహం చేసే అంత ధనం మన దగ్గర లేదని, ఆ ధనం రాముడే మనకు అనుగ్రహించాలని కేశవనాథుడు భార్యతో చెప్తూ, ఏ జన్మ కర్మ ఫలితమో మనం మన బిడ్డలకు వివాహం చేసేందుకు కూడా మన దగ్గర ధనం లేదని కేశవనాథుడు బాధపడుతూ ఉంటాడు. అయితే కేశవనాథుడి బాధను చూసిన అతని భార్య మీరు ఆ విధంగా బాధపడకండి. మనం నమ్ముకున్న రాముడే మనకు తప్పక సహాయం చేస్తాడని భర్తకు ధైర్యాన్ని చెప్తుంది. అయితే కేశవనాథుడి భార్యకు కూడా బిడ్డలకు ఎలా వివాహం చెయ్యాలో కొంచెం కూడా అర్థం కాక బాధపడుతూ ఉంటుంది. అయితే ప్రతిరోజు యాచనకు వెళ్ళే కేశవనాథుడు రాముణ్ణి పూజించి రాముడికి నివేదన పెట్టి ఆ నివేదనను తను కూడా కొంత ఆహారంగా తీసుకున్న తరువాతే కేశవనాథుడు యాచనకు వెళ్ళేవాడు. అటువంటి కేశవనాథుడు ఒకరోజు రాముణ్ణి పూజిస్తూ రాముడికి నివేదనను పెట్టడం మర్చిపోతాడు. తను కూడా ఆహారాన్ని తీసుకోవటం మర్చిపోయి అదే విధంగా యాచనకు వెళ్ళిపోతాడు. సాయంత్రం వచ్చేటప్పటికి ప్రాణం శోషగిల్లుతుంది. అతను ఆహారం తినలేదన్న విషయాన్ని కూడా మర్చిపోతాడు. అయితే ఇదంతా చూస్తున్న కేశవనాథుడి భార్య అతను రాముడికి ప్రతిరోజు నైవేద్యాన్ని పెట్టేవాడని, కానీ ఈరోజు తన మనస్సు బాగోలేదని తమ కష్టాల గురించే ఆలోచిస్తున్న కేశవనాథుడు రాముడికి నైవేద్యం పెట్టలేదని, అతను కూడా తినలేదని కేశవనాథుడి భార్య ఎంతగానో బాధపడుతుంది. కేశవనాథుడు సాయంత్రానికి ఎంతో అలసటతో ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన కేశవనాథుడితో అతన్ని భార్య రాముడికి కూడా నైవేద్యం పెట్టలేదని, అతను కూడా తినలేదని ఆ విషయాలను తెలియజేస్తుంది. భార్య చెప్పేంత వరకు కూడా అతనికి ఆ విషయం గుర్తుండదు. దాంతో తన రాముడు ఎంతో ఆకలితో ఉండి ఉంటాడని, తన రాముడి విషయంలో అతను ఎంతో పెద్ద పొరపాటు చేశానని కేశవనాథుడు ఎంతగానో బాధపడతాడు. అయితే తను ఆ రోజు సాయంత్రం రాముడికి నైవేద్యాన్ని పెట్టినా రాముడి విషయంలో తను పొద్దున చేసిన పొరపాటుకు కాను అతను ఆహారం తీసుకోనని అదే విధంగా నిద్రపోతూ ఉంటాడు. అయితే ఆ రోజు రాత్రి కేశవనాథుడి కలలోకి రాముడు వస్తాడు. అతను ఆహారం తిననందుకే రాముడు కూడా బాధపడుతున్నానని, తను కూడా ఆ నివేదనను ముట్టుకోలేదని చెప్తాడు. ఆ మాటలు విన్న కేశవనాథుడికి మరింత బాధ కలిగి రాముడి కోసం తను తప్పకుండా ఆహారం తీసుకుంటానని మరుసటి రోజు పొద్దున్నే అతను రాములు వారికి నైవేద్యాన్ని పెట్టి ఆ ఆహారాన్ని తను కూడా తీసుకుని యాచనకు వెళతాడు. అయితే కేశవనాథుడి మనసులో ఒక ఆలోచన మిగిలిపోతుంది. తన రాముడికి తను అంటే ఎంతో ప్రేమ ఉన్నదని, తను ఆహారం తినకపోయేటప్పటికీ రాముడు కూడా తినలేదని, కానీ తను ఇంత కష్టంలో ఉండి తన బిడ్డలకు వివాహం చేసే ధనం తన దగ్గర లేదని బాధపడుతున్న ఆ సంగతులు తన రాముడికి తెలిసే ఉంటాయి కదా. అయినప్పటికీ తన రాముడు తనకు ఈ విషయంలో ఎందుకు సహాయం చెయ్యటం లేదో, తన కర్మ ఫలితాన్ని తన నుంచి దూరం చెయ్యటం లేదని కేశవనాథుడు ఎంతగానో ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు సాయంత్రం యాచన నుంచి వచ్చిన తర్వాత అతను రాముణ్ణి ఎంతో భక్తిగా పూజించి ఆ రోజు కూడా నిద్రపోతూ ఉంటాడు. నిద్రలో కేశవనాథుడికి మళ్ళీ రాముడు కనిపిస్తాడు. కేశవనాథుడితో, నేను నీ కర్మ ఫలితాన్ని దూరం చేసి నువ్వు కోరుకున్న ధనం పొందేలాగా ఒక చక్కటి సహాయాన్ని చేసేందుకు వచ్చానని నువ్వు ఈ విషయమై బాధపడవలసిన అవసరం లేదని, తన బిడ్డైన కేశవనాథుడు బాధపడుతుంటే రాముడు చూడలేనని, కేశవనాథుడికి కావలసిన సహాయాన్ని చేస్తానని, అయితే రాముడు చెప్పిన విధంగా చెయ్యమని, అప్పుడు కేశవనాథుడికి కావలసిన ధనం దొరుకుతుందని చెప్తూ కేశవనాథుడితో, నాయనా, నువ్వు ఈ గ్రామానికి 5 గ్రామాల అవతల ఉన్న చింతపురం అనే గ్రామానికి వెళ్ళు. ఆ గ్రామంలోని శివాలయంలో ఒక పెద్ద కొబ్బరి చెట్టు ఉంది. ఆ చెట్టు మొత్తానికి ఒక 10 కొబ్బరికాయలు ఉన్నాయి. నువ్వు వెళ్ళి ఆ కొబ్బరికాయల్ని తెచ్చుకో. ఆ కొబ్బరికాయల లోపల ఉండే కొబ్బరి అంతా కూడా బంగారమే. ఆ లోపల ఉండే నీరంతా కూడా రత్నాలుగా మారతాయి. నేను చెప్పినట్లుగా నువ్వు వెళ్ళి తెచ్చుకో. అయితే నువ్వు ఆ కొబ్బరికాయలు తెచ్చుకునేందుకు నీకు నలుగురు సాధువులు కూడా సహాయం చేస్తారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని నేను చెప్పిన విధంగా చేస్తే నీకు ఉన్న ఈ సమస్యలన్నీ తీరిపోతాయని, నీ బిడ్డలు నలుగురికి వాళ్ళ వివాహానికి కావాల్సినంత ధనం నీకు లభిస్తుందని రాముడు కేశవనాథుడితో చెప్తాడు. పొద్దున్న నిద్రలేచిన కేశవనాథుడు ఆ విషయాన్ని తన భార్యకు చెప్పి అతను చింతపురం వెళ్ళి శ్రీరాముడు చెప్పినట్లుగా ఆ కొబ్బరి చెట్టు నుంచి కొబ్బరికాయలు తీసుకువస్తానని భార్యతో చెప్పి రాముణ్ణి పూజ చేసుకుని తను ప్రతిరోజు లాగానే సంధ్యావందనము అన్నిటినీ చేసుకుని పొద్దున్నే బయలుదేరి వెళ్తాడు. అతను వెళుతున్న దారిలో మొదట ఒక సాధువు కనిపిస్తాడు. వెంటనే కేశవనాథుడికి ఒక విషయం గుర్తుకు వస్తుంది. తనకు నలుగురు సాధువులు సహాయం చేస్తారని రాముడు చెప్పిన ఆ నలుగురు సాధువుల్లో ఇతను ఒకడై ఉంటాడని ఆ సాధువు దగ్గరకు వెళ్ళి రాముడు చెప్పిన విషయాన్ని చెప్తాడు. అందుకు ఆ సాధువు కూడా అవునన్నట్లుగా తల ఊపి తన పక్కన ఉన్న కొడవలిని తాడును కేశవనాథుడికి చూపిస్తూ వాటిని తీసుకోమని సైగ చేస్తాడు. కేశవనాథుడు వాటిని తీసుకునే ముందుగా సాధువును తనతో బయలుదేరమని చెప్తాడు. అందుకు ఆ సాధువు తను రావటం లేదని ఆ తాడును ఆ కొడవలినే తీసుకువెళ్ళమన్నట్లుగా సైగ చేస్తాడు. అది చూస్తున్న కేశవనాథుడు సాధువుతో, అలా అయితే తమరు నాతో రారా అని అడుగుతాడు. అందుకు అవునన్నట్లుగా తల ఊపుతాడు. అది చూస్తున్న కేశవనాథుడికి మరింత బాధ కలుగుతుంది. రాముడు తనకు సహాయం చేసేందుకు నలుగురు సాధువులకు చెప్తానన్నాడు కదా, కానీ మొదటి సాధువే తనతో రావటం లేదని, తనకు ఆ తాడు కొడవలి ఇచ్చి మాత్రం ఉపయోగమేమున్నదని, అతను రానప్పుడు ఆ తాడు కొడవలి కూడా తనకు అవసరం లేదని, వాటి రెండిటిని అక్కడే ఉంచి తనకు వాటితో ఎటువంటి ఉపయోగము లేదని ఆ సాధువును చూస్తూ వెళ్ళొస్తానని చెప్పి తనకు సహాయం చేసే మిగిలిన ముగ్గురు సాధువుల దగ్గరకు అన్నా వెళ్ళి ఆ సహాయాన్ని పొందాలని అతను ఇచ్చిన ఆ కొడవలిని వాటిని అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. అయితే కేశవనాథుడు మరికొంత దూరం నడిచి వేరే గ్రామానికి చేరుకునేటప్పటికి అతనికి అక్కడ ఇంకొక సాధువు కనపడతాడు. ఆ సాధువు దగ్గరకు వెళ్ళి రాముడు చెప్పిన విషయాన్ని చెప్తాడు. అందుకు ఆ సాధువు తనకు కూడా రాముడు చెప్పినట్లుగా అవునన్నట్లుగా చెప్పి తన పక్కన ఉన్న ఒక గోనె సంచిని తీసి కేశవనాథుడి చేతిలో పెట్టి అతని పాటికి అతను తపస్సు చేసుకుంటూ కూర్చుంటాడు. అది చూసిన కేశవనాథుడు ఇతను కూడా మొదటి వ్యక్తిలాగానే ప్రవర్తిస్తున్నాడని, ఆ సాధువు ఒక కొడవలిని తాడును ఇచ్చాడని, ఇతను గోనె సంచిని ఇచ్చి మెదలకుండా కూర్చున్నాడనుకొని అతనిని తనతో పాటు రామని అడుగుతాడు. అందుకు అతను రానన్నట్లుగా తల ఊపుతూ గోనె సంచిని మాత్రం తీసుకువెళ్ళమని సైగ చేస్తాడు. అది చూసిన కేశవనాథుడు తనకు ఆ గోనె సంచితో అవసరమేమీ లేదని, తనతో రాముడు చెప్పింది ఆ నలుగురు తన వెంట వచ్చి అతనికి సహాయం చేస్తారనే కానీ వాళ్ళ దగ్గర నుంచి గోనె సంచి తీసుకోమని కాదంటూ ఆ సంచిని అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. మధ్యాహ్నానికి కేశవనాథుడు మూడో గ్రామానికి చేరుకుంటాడు. అక్కడ అతనికి మరొక సాధువు ఎదురవుతాడు. ఆ సాధువును చూసిన కేశవనాథుడికి అతనికి అతను సహాయం చేసినా కూడా రాముడు చెప్పినట్లుగా ఆ కొబ్బరికాయల్ని తెచ్చుకోవచ్చని సాధువు దగ్గరకు వెళ్ళి రాముడు చెప్పిన విషయాన్ని చెప్తాడు. అందుకు సాధువు కూడా తనకు రాముడు చెప్పినట్లుగానే తల ఆడిస్తూ కేశవనాథుడి వైపు చూస్తాడు. కేశవనాథుడు ఎంతో సంతోషిస్తాడు. అతను తనతో పాటు వస్తున్నాడని ఆనందపడతాడు. అయితే ఆ సాధువు దూరంగా కట్టేసి ఉన్న ఒక గాడిదను కేశవనాథుడికి చూపిస్తూ ఆ గాడిదను తీసుకువెళ్ళమని చెప్తాడు. మొదట కేశవనాథుడికి ఆ విషయం అర్థం కాక కట్టేసి ఉన్న గాడిదను విడిచిపెట్టమంటున్నారా అని చెప్పానని అడుగుతాడు. అందుకు ఆ సాధువు కాదన్నట్లుగా తల ఊపి కేశవనాథుడితో పాటు ఆ గాడిదను తీసుకువెళ్ళమని సైగ చేస్తాడు. ఆ సైగలలోని అర్థం తెలుసుకున్న కేశవనాథుడు ఆ సాధువును చూస్తూ అతను తనతో పాటు రాడా అని అడుగుతాడు. అందుకు ఆ సాధువు అవునన్నట్లుగా తల ఊపుతాడు. చూసిన కేశవనాథుడికి మొదట వాళ్ళిద్దరిలాగా ఇతను కూడా తనతో రావటం లేదని తెలుసుకొని తనకు ఆ గాడిదతో పనేమీ లేదని చెప్పి అక్కడ నుంచి బయలుదేరి తనకు రాముడు చెప్పిన ఆ నాలుగో వ్యక్తి అయినా సహాయం చేస్తాడనే నమ్మకంతో చింతాపురానికి చేరుకుంటాడు. ఆ ఊరి మొదల్లోనే అతనికి సాధువు ఎదురు పడతాడు. అది చూసిన అతను ఎంతో సంతోషిస్తాడు. సాధువు దగ్గరకు వెళ్ళి అతనికి రాముడు సహాయం చెయ్యమన్నాడన్న విషయాలను చెప్తాడు. అందుకు ఆ సాధువు అవునని చెప్తాడు. సాధువు మాటలు వింటూనే కేశవనాథుడికి మరింత ఆనందం కలుగుతుంది. మిగిలిన ముగ్గురు తనతో అంతగా మాట్లాడకపోయినా వాళ్ళు అన్నీ మౌనంగానే సమాధానం చెప్పినా ఇతనైతే నోరు తెరిచి సమాధానం చెప్పాడని, తనతో పాటు అతను ఆ కొబ్బరి చెట్టు వరకు వచ్చి తను ఆ కొబ్బరికాయలు కోసుకునేందుకు ఇతను సహాయపడతాడని ఎంతో సంతోషిస్తాడు.
వెంటనే కేశవనాథుడు ఆ సాధువుతో, మహానుభావ, మీరు నాతో పాటు వస్తే మనమిద్దరము వెళ్ళి ఆ కొబ్బరికాయలను కోద్దాము రమణమని పిలుస్తాడు. అయితే సాధువు మాత్రం తను తపస్సు చేసుకోవడానికి వెళుతున్నానని, తనకు ఆ సమయం అయినదని, అయితే కేశవనాథుడికి అతను చేస్తానన్న సహాయం దూరాన ఉన్న ఒక నిచ్చెన చూపించి ఆ నిచ్చెనను ఇవ్వడమేనని, ఆ నిచ్చెనను తీసుకువెళ్ళమని చెప్తాడు. ఆ మాటలు వింటున్న కేశవనాథుడికి మరింత బాధ దుఃఖము కలుగుతుంది. తనకు ఆ నిచ్చెనతో ఏమీ అవసరం లేదని, తనకు సహాయం చేసేందుకు మీ నలుగురు వస్తారని రాములు వారు చెప్పడం వల్లనే అంత దూరం వచ్చానని, అని తనకు ఆ నిచ్చెనతో ఏమీ అవసరం లేదని, అది ఆ సాధువు దగ్గరే ఉండనివ్వమని అక్కడి నుంచి శివాలయానికి వెళ్ళి దూరం నుంచే ఆ కొబ్బరికాయల్ని చూస్తూ బాధపడుతూ తిరిగి ఇంటికి చేరుకుంటాడు. రాత్రి వేళకు ఇంటికి వచ్చిన కేశవనాథుడు జరిగిన అన్ని విషయాలను భార్యతో చెప్తాడు. ఆ రాత్రికి కేశవనాథుడు ఎంత పడుకోవాలని ప్రయత్నించినా నిద్ర కూడా పట్టలేదు. తెల్లవారుజాముకు కేశవనాథుడికి నిద్ర పడుతుంది. నిద్రలో కలలో రాముడు కనిపిస్తాడు. రాముణ్ణి చూసిన కేశవనాథుడు రాముడితో జరిగిన విషయాన్ని చెప్పి అతను చెప్పిన ఏ సాధువులు తనకు సహాయం చెయ్యలేదని, తనకు సహాయం చేస్తానని, తన సమస్యలు తీర్చి తన కర్మ ఫలితాన్ని దూరం చేస్తానని రాముడు చెప్పిన మాట జరగలేదని బాధపడుతూ ఉంటాడు. అయితే కేశవనాథుడి మాటలు విన్న రాముడు, నాయన, నేను నీకు ఎప్పుడు అబద్ధం చెప్పలేదు. నీకు ఆ నలుగురు సహాయం చేస్తారని చెప్పాను. వాళ్ళు అన్నట్లుగానే నీకు సహాయం చేశారు. వాళ్ళు చేసిన ఆ సహాయాన్ని నువ్వు తెలుసుకోలేకపోయావు. నీ కర్మ ఫలితాన్ని నీ నుంచి దూరం చేయడమంటే నేనే నీకు స్వయంగా ధనం తెచ్చివ్వడమా? కాదు కదా. నువ్వు కూడా నీ కర్మ ఫలితం దూరమయ్యేందుకు కొంచెమైనా కష్టపడాలి కదా. నీకు సహాయం చేస్తారని ఆ నలుగురు మొదటే చెప్పాను. నేను చెప్పినట్లుగా వాళ్ళు నీకు సహాయం కూడా చేశారని చెప్తాడు. ఆ మాటలు విన్న కేశవనాథుడు వాళ్ళు తనకు ఏ సహాయము చెయ్యలేదని, ఒక తాడు, కొడవలి, గోనె సంచి, ఒక గాడిదను నిచ్చెననే ఇచ్చారని, వాటి వలన తనకు ఎటువంటి ఉపయోగము లేదని చెప్తాడు. ఆ మాటలు వింటున్న రాముడు, వాటి వలన నీకు ఏ ఉపయోగం లేదు. నేను వాళ్లకు చెప్పినట్లుగానే వాళ్ళు నీకు వాటిని సహాయం చేశారు. నువ్వు మొదట ఇచ్చిన వ్యక్తి దగ్గర నుంచి ఆ తాడును కొడవలిని తీసుకుని, రెండవ వ్యక్తి ఇచ్చిన గోనె సంచిని, మూడవ వ్యక్తి ఇచ్చిన గాడిదను తీసుకొని, నాలుగవ వ్యక్తి ఇచ్చిన నిచ్చెనను తీసుకొని ఆ చెట్టు వరకు వెళ్ళి చెట్టుకు నిచ్చెనను వేసి ఆ కొబ్బరికాయలన్నిటినీ కోసి గోనె సంచిలో వేసి ముడి వేసుకొని వాటిని నువ్వు మోసే పని కూడా లేకుండా గాడిద పైన పెట్టుకుని నీ ఇంటి వరకు తెచ్చుకునేందుకే కదా వాటన్నిటినీ నేను నీ కోసం ఏర్పాటు చేశాను. అటువంటి సహాయం నీకు అందినప్పుడు నువ్వు దానిని నిరాకరించావు.
ఆ కొబ్బరికాయలు ఆ సాధువులే నీకు కోసి నీ ఇంటి వరకు చేరవేస్తారని నువ్వు అనుకున్నావు. అయితే ఆ పని అంతా వాళ్లే చేస్తే నీ కర్మ ఫలితం నీ నుంచి ఎలా దూరం అవుతుంది? అలా ఇవ్వాలి అనుకుంటే నేనే వచ్చి తీసుకువచ్చి ఇచ్చేవాడిని కదా. నేను నీకు ఒక మార్గాన్ని చూపించాను. ఆ మార్గంగా వెళుతూ నీ కర్మ ఫలితాన్ని నువ్వే నీ నుంచి దూరం చేసుకోవాలని, దానికోసం నువ్వు కూడా కొంత ప్రయత్నం చెయ్యవలసి ఉంటుందని కేశవనాథుడికి శ్రీరాముడు చెప్తాడు. రాముడి మాటలు విన్న కేశవనాథుడికి తనకు దైవం సహాయం చేస్తానని చెప్పిన ప్రతి మాట నిజమేనని, తన కర్మ ఫలితం తన నుంచి దూరం అయ్యేందుకు తను కూడా కొంత ప్రయత్నించవలసి ఉంటుందని రాముడి మాటలను, రాముడి సహాయంలోని అర్థాన్ని తెలుసుకొని మరుసటి రోజు రాముణ్ణి ప్రార్థించి మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరి వెళతాడు. అలా వెళుతున్న కేశవనాథుడికి వాళ్ళు ఎదురు పడతారు. కేశవనాథుడికి ఎవరెవరు ఏమి ఇవ్వాలనుకున్నారో వాటిని ఇస్తారు. నలుగురు దగ్గర నుంచి అన్నిటినీ తీసుకొని కేశవనాథుడు శివాలయానికి చేరుకొని మొదట ఆ ఈశ్వరుడికి నమస్కరించి నందికి తను వచ్చిన పనేమిటో చెప్పి ఆ తరువాత వెళ్ళి ఆ కొబ్బరికాయలను కోసి రాముడు చెప్పినట్లుగానే ఇంటికి చేరవేసుకుంటాడు. అయితే అతను తిరిగి వచ్చే దారిలో ఏ సాధువు కూడా కనపడడు. అది చూసిన కేశవనాథుడికి తనకు సహాయం చేసేందుకే శ్రీరాముడే ఆ రూపంలో వచ్చి ఉంటాడని, అతను ఆ విషయాలను తెలుసుకోలేకపోయానని, తన కర్మ ఫలితాన్ని దూరం చేసుకునేందుకు తను కూడా కొంత ప్రయత్నించవలసి ఉంటుందని, తనకు రాముడు ఇచ్చిన వాటిని అన్నిటినీ తనే ఉంచుకోవలసిన అవసరం లేదని, తనకు ఏ సహాయమైనా రాముడు తప్పక చేస్తాడని పూర్తి నమ్మకంతో కేశవనాథుడు తీసుకువచ్చిన వాటిల్లో నుంచి ఒక కొబ్బరికాయలోని బంగారాన్ని, కొన్ని రత్నాలను తనతో ఉంచుకొని తనకంటే లేని వారికి అతను మిగిలిన వాటిని పంచిపెడతాడు. అయితే ఆ రోజు రాత్రి మళ్ళీ అతనికి కలలో రాముడు కనిపిస్తాడు. రాముడు కేశవనాథుడితో, నేను నీకు అన్ని కొబ్బరికాయలను రత్నాలను ఇస్తే వాటన్నిటినీ కూడా నువ్వు పంచిపెట్టావు, అలా ఎందుకు చేశావని అడుగుతాడు. రాముడి మాటలు విన్న కేశవనాథుడు తనకు తోడుగా సహాయంగా ఎప్పుడు ఆ శ్రీరాముడు తనతోనే ఉన్నాడని, బంగారం కంటే విలువైన ఆ అయోధ్య రాముడే తనతో ఉన్నప్పుడు తను కోరుకుంటే అయోధ్యలోని బంగారాన్ని తెచ్చిచ్చే శ్రీరాముడు తనకు ఉన్నప్పుడు ఆ బంగారంతో అవసరం లేదని చెప్తాడు. కేశవనాథుడి మాటలు విన్న రాముడికి కేశవనాథుడికి అతనిపైన ఎంతో నమ్మకము, భక్తి విశ్వాసాలు ఉన్నాయని సంతోషించి కేశవనాథుడితో, నువ్వు ఇటువంటి వాడివి కాబట్టే నేను నీకు అన్నిసార్లైనా కలలో కనపడి నువ్వు కోరుకున్న వాటిని పొందేలాగా చేశానని, నువ్వు ఎప్పుడు ఏది కోరుకున్నా వాటిని నేను తప్పక అనుగ్రహిస్తానని కేశవనాథుడితో చెప్తాడు. ఆ మాటలను, విషయాలను కేశవనాథుడు అతని భార్యతో చెప్తాడు. కేశవనాథుడి భార్య కూడా రాముడి అనుగ్రహం ఉండబట్టే తమకు ఆ విధంగా బంగారము రత్నాలు లభించాయని, లేకపోతే కొబ్బరికాయలో బంగారం ఏమిటి, రత్నాలేమిటి అని ఇదంతా కూడా రాముడి పైన తన భర్తకు ఉన్న నమ్మకమేనని, వాళ్లకు ఉన్న భక్తి విశ్వాసాల వల్లే రాముడు వాళ్లను ఆ విధంగా కరుణించాడని కేశవనాథుడి భార్యకి అతని బిడ్డలకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నా పాదాలను తాకి నాపై నమ్మకంతో భక్తి విశ్వాసాలతో నువ్వు ఏది కోరుకుంటున్నావో అది తప్పకుండా పొందుతావు. నీ తండ్రి నువ్వు ఏది కోరుకున్నా వాటిని నీకు అనుగ్రహిస్తాడు. నాపై నమ్మకంతో నువ్వు కోరుకున్న ఉద్యోగమైన, సంతానమైన, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, నువ్వు ఇష్టపడిన వ్యక్తితో నీ వివాహమైన, తల్లి ఒక చక్కటి గృహమైన, నువ్వు కోరుకున్నది ఏదైనా, అది ధనమైన, ఆరోగ్యమైన, నమ్మకంతో నువ్వు కోరుకున్నది ఏదైనా తప్పకుండా పొందుతావు అని మన సాయి సమర్థులు ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, విన్నారు కదా ఈరోజు బాబాగారు మనకు తెలియజేసిన ఈ సందేశాన్ని. బాబాగారిపైన భక్తి విశ్వాసాలతో నమ్మకంతో మనం ఏది కోరుకున్నా దాన్ని మనం తప్పకుండా పొందుతామని, అది బాబాగారే మనకు అనుగ్రహిస్తాను అని ఒక చక్కటి సందేశాన్ని మనకు బాబాగారు తెలియజేస్తున్నారు. బాబాగారి దివ్య అనుగ్రహంతో ఆ సద్గురువుల పాదాలను తాకి ఈరోజు మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.